సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డ. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ.
ఈరోజు జక్రాన్పల్లి వైఎస్ఆర్ కాలనీలో గత పది సంవత్సరాల్లో పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ డబల్ బెడ్రూమ్ కని పది సంవత్సరాల లబ్ధిదారులు చాలామంది అప్లై చేసుకున్నారు. కానీ ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా కట్టి కట్టియలేకపోయినరు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో గెలిచిన పద్దెనిమిది నెలలకే హామీలు నాలుగు నెరవేర్చడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లి లబ్ధిదారులు ఈరోజు లబ్ధిదారులు ముగ్గు పోసుకోవడం జరిగింది. ముగ్గు పోసుకోవడం అంటే వాళ్ళకు ఎలలేని ఆనందం. ఎందుకంటే పది సంవత్సరాలు తిరిగి తిరిగి ఆనాడు కాంగ్రెస్ హయాంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాలనీలో ప్లాట్లు నూట ఎనభై నాలుగు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఈనాడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే పేదోడు ఇల్లు కట్టుకోవడం జరుగుతున్నది. దీనికి సహకరించినటువంటి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే మా అన్న టైగర్ రేకులపల్లి డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి, మరియు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరియు మినిస్టరు పొంగులేటి శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి.
ఉన్నప్పుడు ఏమి ఇయ్యలే కేసీఆర్. రేవంత్ రెడ్డి ఎక్కినప్పుడు, అప్పుడు కూడా కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు పిల్లెట్ వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కినప్పుడు ఇల్లు కట్టిస్తున్నాడు. దాన్ని భూపతి రెడ్డికి ధన్యవాదాలు.